ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. Sai Baba దయ వల్ల అందరూ ఇక్కడున్న సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, కోట్లలో ఒకరికి దక్కే అదృష్టం నీకు దక్కబోతుంది. నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా విని ఆలకించని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే విందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా నాకు తప్పకుండా కామెంట్ అయితే రాయండి. నేను గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి అర్చన అయితే చేయిస్తాను. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని వినేకన ముందు చాలామంది ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారు. కొంతమంది ప్రయోజనం పొందుంటారు, కొంతమంది ప్రయోజనం పొందక చాలా బాధపడుతూ ఉంటారు. కానీ ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వాళ్ళందరికీ కూడా చాలా మంచి జరిగిందండి. 100% పరిష్కారం అనేది తప్పకుండా లభిస్తుందన్నమాట. షిరిడి Sai Baba ఆశీస్సులతో మనకి జాతకం అనేది చెప్తారు ఈ గురువు గారు. మన జీవితంలో మనం ఏ సమస్యనైతే ఎదుర్కొంటున్నామో వాటన్నిటికీ శాశ్వత పరిష్కారం తప్పకుండా లభించేలాగా చేస్తారు. మరియు స్త్రీ పురుషులకు కూడా వశీకరణం చేస్తారండి. ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్తారు. వీరి నెంబర్ వచ్చేసి 8333855161. ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్తారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, ఇంకా విడాకులు, ధన సమస్య, భార్యాభర్తల మధ్య సమస్యలు, పిల్లల పొరపాట్లు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురుగారి దగ్గర పరిష్కారం అనేది తప్పకుండా లభిస్తుందండి. పరస్త్రీ మరియు పురుష వశీకరణం చేస్తారు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% పరిష్కార మార్గం అనేది చూపించబడతారండి. గురువుగారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేయండి. నేను కూడా చిన్న చిన్న సమస్యలుంటే గురువుగారి దగ్గర పరిష్కారం అనేది పొందానన్నమాట. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేసి చూడండి, మీకంతా కూడా మంచి జరుగుతుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? కోటిలో ఒక్కరికి దక్కే అదృష్టం నీకు కలగబోతుంది. తప్పకుండా ఈ సందేశం పూర్తయ్యేలోపు నువ్వు నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని తప్పకుండా చవి చూస్తావు. నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించు. నీకు నీ జీవితంలో జరగబోయేటువంటి అద్భుతాలన్నిటి గురించి నేను చక్కగా వివరిస్తాను. నీ కోసం ఎదురు చూస్తూ నీతో రహస్యంగా అయినా సరే తప్పకుండా ఏదో ఒక విధంగా కొన్ని సూచనలు నీకు అందించాలని ప్రయత్నిస్తున్నాను. మరి ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి నీకు అసలు ఏ విషయాన్ని నీకు తెలియచేయాలని చెప్పి చూస్తున్నాడో తెలుసుకో. ముందు నీ మనసులో ఉన్నటువంటి అనుమానాలను, అపనమ్మకాలను, భయాందోళనలను అన్నిటినీ కూడా నువ్వు కాసేపు పక్కన పెట్టి ప్రశాంతంగా నీ మనసును ఉంచుకొని ఈ సాయిని చెప్పేటువంటి సందేశంలో ఉన్న విషయాలను అన్నీ కూడా గమనించి, దేని గురించి బాబా ఈ సందేశాలను నాకు అందించాలనుకుంటున్నారు, వినిపించబోతున్నాడు? అసలు ఎందుకోసం ఈ సందేశాన్ని నాకు ఈ విధంగా ఒక సూచనలా తెలియజేయబోతున్నాడు అనే విషయం గురించి నువ్వు తప్పకుండా తెలుసుకో. చూడమ్మా, నాకు నా బిడ్డల కళ్ళల్లో నీరు తెలుసు, వారి మనసులో బాధ తెలుసు. అవి తెలుసు కాబట్టి వారి వెంటే ఉండి వారిని రక్షించుకుంటూ ఉంటున్నాను. మరి ఇదే కదా ఈ సాయి చేసేటువంటి పని. నీ వేదనలు చూపేటువంటి ఈ సాయికి 1000 హారతులు ఇచ్చావు. ఇప్పటికే ప్రతి క్షణం కూడా నీ కళ్ళలో ఉన్నటువంటి కన్నీటితో అభిషేకాన్ని నాకు చేస్తూ వచ్చావు. నీ కోరికలను తీర్చేటువంటి ఈ సాయికి కోటి హారతులు పట్టావు. చూడమ్మా, ఇప్పటి నుంచి నువ్వు ఇవేవి నాకు చేయవలసిన అవసరం లేదు. ఎప్పుడు కూడా నీకు నేను ఏమి ఇచ్చి రుణం తీర్చుకోగలనో చెప్పు. ప్రతి క్షణం, ప్రతిరోజు, ప్రతి క్షణం నా నామస్మరణ తప్ప మరేమీ కూడా ధ్యాస లేకుండా ఎంతో ఆనందంగా ఉన్నటువంటి నీకు ఈ విధమైనటువంటి కొన్ని సమస్యలు, బాధలు, చింతలు ఎదురవ్వడం వలన అసలు ప్రతి క్షణం కూడా నువ్వు కన్నీటి పర్యాంతంగా నా పాదాలను ఆశ్రయించి ఏం జరుగుతుంది బాబా, అసలు ఇంకా నాకు ఇన్ని బాధలు కష్టాలు ఇక తప్పవా, నాకు సంతోషంగా అనుభవించే రోజులను నాకు పరిచయం చేయి, ఇంకా ముందు ముందు ఇంతకంటే ఇంకా ఎక్కువగా ఏదైనా భయానికి గురయ్యేటువంటి సంఘటనలు నేను చూడవలసినటువంటి పరిస్థితులు ఏమైనా ఎదురవుతాయా అని ఇలా ప్రతిరోజు కూడా నన్ను అడుగుతూ ఉన్నావు. చూడమ్మా, నీకు సంబంధించినటువంటి విషయాలు కానీ, లేదంటే నీ కుటుంబానికి సంబంధించినటువంటి విషయాలు కానీ, ఏదైనా కానీ ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య గురించి నువ్వు అసలు బాధపడద్దు. ఆ సమస్యను ఎలా ఎదుర్కోవాలి అనేటువంటి ఆలోచనను ముందుగా నువ్వు తెలుసుకోవాలి. ఆ సమస్య నుండి నువ్వు దూరంగా పారిపోవద్దు. ఎందుకో తెలుసా? ఆ సమస్య నువ్వు దూరంగా పారిపోవడం చూసి ఎగతాళి చేస్తుంది, ఇంకా నవ్వుతుంది, నిన్ను ఏదో ఒక రూపంగా ఇంకాస్త బాధ పెట్టాలని చూస్తుంది. కాబట్టి ఆ సమస్యకు నువ్వు ఎదురు తిరిగి నిలబడు. నాకు నా సాయి ఉన్నాడు, ఆ సాయి అన్నీ చూసుకుంటాడు. సాయిని నామస్మరణ చేసుకుంటే చాలు, నాకు అంతా కూడా ఆ సాయి ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు, ఏది జరిగినా కూడా అంతా ఆయనే ఉన్నాడని ఒక్క మాట ఆ సమస్యకు తెలియచేయి, తప్పకుండా అది నీ నుండి పారిపోతుంది. చూడు, ఇప్పటి వరకు నువ్వు చేసినటువంటి గొప్ప ధర్మమే నీకు ఒక మంచి దారి చూపించబోతుంది. నువ్వు పలికేటువంటి సత్య పలుకులే నీకు సహాయం చేయబోతుంది. నువ్వు ఉన్నటువంటి ప్రతి సమస్యకి కూడా మౌనంగా ఎవరికి ఎలాంటి సమాధానం చెప్పకుండా అన్నీ ఓర్పుతో భరించేటువంటి నీ మౌనమే నీకు మంచి జరిగేలా చేస్తుంది. ఎంతో ఓర్పుతో ఉన్నటువంటి నీ సహనమే నీకు 100% పరిష్కార మార్గాలను తెలియపరుస్తుంది. నీ మౌనమే నీకు తప్పకుండా జవాబునిస్తుంది. అలాగే నువ్వు ఇప్పటి వరకు చేసినటువంటి సాధన అంటే పూజ కావచ్చు, లేదంటే నామస్మరణ కావచ్చు, ఏదైనా కానీ నీకు సాధించి చూపించబోతుంది. అలాగే నీ బాధలు, దుఃఖాలు ఇవన్నీ దిగమింగుకొని ఇన్ని రోజులు బ్రతికావు చూడు, వాటన్నిటికీ తప్పకుండా నీకు ప్రతిఫలం అనేది లభించబోతుంది. ఈ సాయి వాటన్నిటికీ ఒక మంచి మార్గాన్ని నీకు తప్పకుండా చూపించబోతున్నాడు. నిన్ను భగవంతుడు నీ దగ్గరకు చేర్చేలా చేస్తాడు. ప్రతిరోజు నేను నీ చుట్టూ తిరుగుతూ ఉన్నాను. నా ద్వారా నీకు మంచి మాటలను, అలాగే నిన్ను రక్షించేటువంటి ప్రయత్నాన్ని నేను నా వంతుగా ఆహ్వానిస్తూ నిర్వహిస్తూ వస్తున్నాను. నేను ఏ రూపంలో అయినా సరే నీకు తారసపడతాను. అలాగే ఏ విధంగా అయినా కానీ నీకు ఒక మంచి దారిని, ఒక మంచి మార్గాన్ని తప్పకుండా నీకు నేను సహాయం కానీ లేదంటే సూచన కానీ తెలియచేసేందుకు ప్రతి క్షణం కూడా నీ చుట్టూ నేను తిరుగుతూ ఉంటాను. అలాగే ఒక రహస్యం చెప్పాలనుకుంటున్నాను చూడు. ఆ రహస్యం ఏమిటంటే, నీ మనస్సులో ఉన్నటువంటి బాధ అంతా కూడా పక్కన పెట్టి నువ్వు దేని గురించి అయితే భయపడుతున్నావో దాని గురించి అసలు పూర్తిగా మర్చిపో. ఎందుకంటే స్వయంగా నేనే నువ్వు ఎంచుకున్నటువంటి అలాగే నువ్వు బాధపడుతున్నటువంటి ఆ వేదన అంతా కూడా నేనే తీసుకోబోతున్నాను. అలాగే నీ చుట్టూ ఉన్నటువంటి అంధకారం అంతా కూడా నేను తప్పకుండా తొలగించబోతున్నాను. అలాగే నీ చుట్టూ ఉన్నటువంటి ఏదైతే చీకట్లు ఉన్నాయో వాటన్నిటినీ నీ కష్టానికి ఈ రోజుతో ఆఖరి రోజని చెప్పాను కదా. ఉన్నన్ని రోజులు ఈ భూమిపై ఉన్నన్ని రోజులు శరీరంగా నువ్వు ఉన్నా కూడా నేను చేసే చమత్కారాలను చేసి, అలాగే నా ద్వారా ఎంతోమందికి జరగబోయే విషయాల గురించి తెలియచేసి, అలాగే రాబోయేటువంటి ఆపదలను వారికి ముందే తెలియపరిచి వారిని చాలా జాగ్రత్తగా కాపాడుకున్నాను. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో నేను శరీరంతో లేనప్పటికీ కూడా మీకు నా ద్వారా జరగబోయేటువంటి సంఘటనలు కానీ, జరగబోయేటువంటి ప్రమాదాలను కానీ, లేదంటే మంచి కానీ ఏదైనా కానీ ఒక సంకేతాన్ని అయితే మీకు తప్పకుండా తెలియపరుస్తాను. నేను నిరాకారుడిగా మీ అందరి హృదయాలలోనూ చిరస్థాయిగా ఉంటానని తెలియపరుస్తున్నాను. ఎప్పుడు కూడా మీకు తోడుంటాను. మీ వెన్నంటే ఉండి ప్రతీదీ కూడా మిమ్మల్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ రక్షిస్తానని మీకు మరలా నేను గుర్తు చేస్తున్నాను. మీ హృదయాలలో చిరస్థాయిగా ఉంటానని తెలుసుకోండి. అలాగే ఎన్నో మీకు గొప్ప గొప్ప అనుభూతులను, చమత్కారాలను అనుక్షణం చూపిస్తూనే ఉంటానని కూడా తెలుసుకోండి. ఈ సత్యాన్ని మీరు మర్చిపోవద్దు. మీకు కష్టం వచ్చినప్పుడు మాత్రమే సాయిని తలవడం కాదు, మన మనసే సాయి నిలయం కావాలి. అప్పుడు కష్టం గురించి వచ్చినటువంటి ఆలోచన కానీ ఏది రాదు. ఒకవేళ వచ్చినా కూడా అది అంతగా మనల్ని బాధ పెట్టే ప్రయత్నం చేయదు. మనం ఈ కష్టాల ఊబి నుండి, ఈ కష్టాల నుండి ఎలా గట్టెక్కాలి అనేటువంటి వలయం వద్దని మనం చెప్పి కోరుకుందాం. కానీ మనం ఈ వలయంలోనే జీవించి ఉండవలసిన పరిస్థితులు ఏర్పడ్డాయి. మనం ఈ క్షణికమైనటువంటి జీవితాన్ని దాటి పరమాత్మ యొక్క తత్వం అనేటువంటి సత్యాన్ని కనుక అర్థం చేసుకున్నట్లయితే తప్పకుండా మనం భగవంతుడికి అతి చేరువలో ఉంటాం. మన గురించి బాబా కూడా అదే తపన పడుతూ తప్పకుండా మనల్ని కాపాడుతూ ఉంటారు. శ్రద్ధ, సహనం అనేటువంటి మంత్రాలతో మనకి ప్రతిక్షణం ఈ సత్యాన్ని అనుభవంలోకి తీసుకురావాలని మనకు ఎన్నో రకాలుగా సంకేతనలు తెలియచేస్తూ ఉంటారు బాబా. చేసినటువంటి చమత్కారాలలో ఉండేటువంటి ఆ యొక్క ఆధ్యాత్మిక బోధనలను మనం కనుక అర్థం చేసుకుంటే ఆ ప్రయత్నం మనకు అసలు రావాలని చేయాలి అనేటువంటి ప్రయత్నం కనుక మనకు వచ్చినట్లయితే మనం సాయి యొక్క పరమాత్మాన్ని తప్పకుండా అర్థం చేసుకోగలుగుతాము. జీవితంలో ఏ చిన్న సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా సాయి నామస్మరణ చేసుకుంటే చాలు, ప్రతీది కూడా మనకు అంతా మంచే జరుగుతుంది. అర్థం చేసుకున్నట్లయితే వాటిని ఈ మానవ జన్మ లక్ష్యం ఏమిటో మనకు తప్పకుండా అవగతమవుతుంది. ఈ లక్ష్యాన్ని చేరడానికి కావాల్సినటువంటి సాధన ఏమిటి అంటే బాబా మన దగ్గరే ఉండి మనలను అనుగ్రహిస్తూ ఉంటారు. అటువంటి ఆధ్యాత్మిక అర్థం చమత్కారమే నీటిలో దీపాలను వెలిగించినటువంటి సన్నివేశం. కానీ దీన్ని ఒక చమత్కారంలా మాత్రమే చూడకుండా దానిలో ఉన్నటువంటి అర్థాన్ని మనం తెలుసుకోవాలి. ఏవో ప్రతిరోజు కూడా మన సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని బాబాగారు ఈ విధంగా సందేశం ద్వారా తెలియజేసి మన మనసుకు ధైర్యం చెప్తున్నారు అనే విషయంగా కాకుండా బాబా గురించి కూడా ఆలోచించేటువంటి విషయాలను, ఆయన గురించి చెప్పుకునేటువంటి ఏదైనా కానీ, ఆయన గురించి ఆ బాబాగారు చేసినటువంటి లీలలు కానీ, లేదంటే బాబాగారి గురించి చెప్పేటువంటి మాటలు కానీ ఏవైతే ఎవరైతే శ్రద్ధగా ఆలకిస్తారో వారు కూడా సాయికి అతి చేరువలో ఉన్నట్లేనండి. మన బాబాగారు అడిగినటువంటి శ్రద్ధ సబూరీలను ఆయనకు ఇవ్వలేకపోయినా కూడా మనం ఆయనల్ని అర్థం చేసుకున్నట్లయితే మనల్ని తప్పకుండా అర్థం చేసుకుంటూ ఉంటాడు. ఎందుకంటే ఆయన అపర దయామూర్తి కాబట్టి ఆయన కరుణ అంటే చాలా అపారమైనది. కాబట్టి ఆయన యొక్క కరుణాపూర్వకమైనటువంటి చూపులు చాలండి మనకు జాగ్రత్తగా జాగృతం చేయడానికి. ఆయన మనల్ని అనుగ్రహించేటువంటి చూపించేటువంటి సహనం ఉంటుంది చూడండి, అది అద్వితీయం. ఒకసారి మనం కనుక ఆయనని అడగండి, ఇవ్వడం ప్రారంభిస్తే ఇక సాయి యొక్క అనుగ్రహానికి అంతే లేకుండా ఉంటుందన్నమాట. సాయి మనల్ని తప్పకుండా మన గమ్యానికి చేర్చేంత వరకు మనల్ని ఎట్టి పరిస్థితుల్లో, అంటే మనం ఆయనని తలిచినా తలవలేకపోయినా కూడా మన గమ్యానికి మనల్ని చేర్చినంత వరకు ఆయన మన చేతిని విడిచిపెట్టరు. సాయి ఎలాగైతే మన గమ్యానికి మనల్ని చేరుస్తాడో అలాగే మనం కూడా మన గమ్యానికి చేరుకున్న తర్వాత ఆయన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మర్చిపోకుండా ప్రతి క్షణం ప్రతిరోజు కూడా ఆయన నామస్మరణతో బ్రతికి ఉంటే మనకి ఎలాంటి ఆపదలు కూడా దరిచేరవు. ఒకవేళ ఆ ఆపదలను అంటే మనల్ని చేరువ అవుతున్నటువంటి క్షణంలో ఆయన అడ్డుగా నిలబడి మనకు ముందే ఒక సంకేతాన్ని, సూచనలను ఏదో ఒక విధంగా అయితే మనకి తెలియచేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాడు. మన చుట్టూ తిరుగుతూ మనకు ఏదో ఒక విధంగా ఆ విషయాన్ని తెలియచేయాలనుకునేటువంటి తపన సాయికి ఎప్పుడూ అనుక్షణం ఉంటుంది. కాబట్టి ఇప్పటికీ కూడా ప్రతి ఒక్కరూ సాయి భక్తుడికి, సాయి భక్తురాలికి ఆ అనుభూతి, బాబా చేసేటువంటి లీలలు, చమత్కారాలు ఇప్పటికే కూడా పొందుతూ ఉన్నారు. ఆ విధంగా సాయి అనుగ్రహానికి పాత్రులైన వారిలో ఎంతోమంది ఇప్పటికీ కూడా ఆయనను ఎంతో ఆరాధ్య దైవంగా భావిస్తూ ప్రతి క్షణం ఆయన నామస్మరణతో లీనమైపోయి ఎంతో ఆనందంగా ఉంటున్నారు. తప్పకుండా మీరందరూ ఒకసారి ఆయనను దగ్గర అయిన వారు ఎవరైనా కానీ మరలా ఆయనను దూరం చేసుకోలేరు. అంతటి కరుణామూర్తి శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథుడు. ఇంకా మనకు బాబాగారు ఏవైనా మన జీవితంలో జరిపించినటువంటి లీలలు కానీ ఏవైనా అద్భుతాలు ఉంటే కనుక నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే రాయండి. ఎప్పుడు కూడా బాబాగారు ఏదో ఒక రూపంలో, అంటే ఎవరి ద్వారైనా కావచ్చు, స్వయంగా ఆయనే వచ్చి మనకు ఎవరి రూపంలో అయినా కనిపించి చిన్న చిన్న అద్భుతాలను మనకు చూపిస్తూ ఉంటారు కదండి. కొంతమంది గ్రహిస్తారనమాట. అంటే జరిగిన తర్వాత, మనం అనుకున్న సంఘటనలు జరిగిన తర్వాత తప్పకుండా మనకు బాబాగారే స్వయంగా మాకు ఆపద నుంచి గట్టెక్కించారు, ఇంకా మాకు స్వయంగా బాబాగారే ఆ లీలను చూపించారు అనేటువంటి అద్భుతాన్ని చాలామంది అనుభవించి ఉంటారనమాట. మీరు ఏవైతే వాటన్నిటిని ఎదుర్కొన్నారో నాకు మీ అనుభవాలను తప్పకుండా నాకు కామెంట్ అయితే రాయండి. ఇంకా చాలామంది ఏ సమస్యతో అయితే ఎదుర్కొని చాలా బాధపడుతూ ఉంటారు కదండి, వాటిని మనం మనస్ఫూర్తిగా బాబాగారికి అప్పచెప్తే చాలన్నమాట. తప్పకుండా ఆయన చూసుకుంటారు, ఊరుకోలేరు కదా. అప్పటికప్పుడు తప్పకుండా ఏదో ఒక సమాధానం కానీ, లేదంటే దానికి తగినటువంటి మనం ఎక్కువగా బాధపడుతూ ఉంటే దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటే కనుక బాబాగారు అది కూడా చూసుకుంటూ ఊరుకోలేరనమాట. ఎప్పుడు కూడా మీరు అనుకోవద్దండి ఈ విధంగా ఆలోచిస్తూ ఉండి ఆందోళన చెందుతూ ఉంది కాబట్టి తగినటువంటి, అంటే మనం దేని గురించి అయితే బాధపడుతున్నామో దానికి తగినటువంటి మార్గాన్ని ఆయన మనకు తప్పకుండా బోధిస్తారు. అదేవిధంగా ఇప్పుడు కూడా దేని గురించి అయితే మనం ఎక్కువగా ఆందోళన చెందుతున్న ఉన్నామో, దేని గురించి అయితే అనవసరంగా అవసరం లేని దానికన్నా ఎక్కువగా మనం ఆలోచిస్తూ ఉంటాం కదా, దాని గురించి నువ్వు ఇక ఆలోచించిన అవసరం లేదు. ఎందుకంటే మీకు ఎప్పుడు కూడా నేను చెప్తూ ఉంటాను, అతిగా ఆలోచించొద్దని. ఎప్పటి నుండో నువ్వు వేచి చూస్తున్నటువంటి నీ కల తప్పకుండా నీకు ఈ రాత్రి తీరబోతుంది. ఎందుకంటే ఇప్పుడు మనకు బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, నేను ఇప్పటికీ కూడా ప్రతినిత్యం కూడా నువ్వు ఏదైతే అడిగావో ఆ పనిలోనే నిమగ్నమై ఉన్నాను కాబట్టి ఇప్పటి వరకు ఆలస్యం జరిగిందని, ఇప్పటికీ నీ పనిలో ఏమాత్రం కూడా నేను అసంతృప్తిగా కానీ, లేదంటే నువ్వు ఎంచుకున్నటువంటి పనిలో అసలు నేను దాని గురించి మర్చిపోవడం లేదని కానీ ఇప్పటి వరకు అసలు జరగలేదు కాబట్టి నీ పని ఎప్పుడు కూడా నాకు గుర్తులేదని మాత్రం అనుకోవద్దు. తప్పకుండా నీ పని గురించి నేను ఆలోచిస్తూ నీ పనిని నేను మొదలుపెట్టిన తర్వాత దగ్గర నుండి ఎక్కువగా దాని గురించి శ్రద్ధ వహించి ఈరోజు నీకు ఒక మంచి బహుమానం రూపంలో అందించబోతున్నాను. నీ జీవితంలో ఇప్పటి వరకు ప్రతికూల పరిస్థితి నేను తిప్పికొట్టబోతున్నాను.
నేను మిమ్మల్ని అలాగే మీ కుటుంబాన్ని గొప్పగా ఆశీర్వదించాను కాబట్టి ఈరోజు నీకు తప్పకుండా నీ జీవితం ఇంత చక్కగా, ఆనందంగా, అద్భుతంగా నువ్వు అనుభవిస్తున్నావు కాబట్టి నువ్వు నాకు కృతజ్ఞతలు చెప్పినా చెప్పకపోయినా మరేం పర్లేదు. నా బిడ్డలందరూ కూడా సంతోషంగా ఉండాలనుకునేదే నా కోరిక. నేను మిమ్మల్ని అలాగే మీ కుటుంబాన్ని గొప్పగా ఆశీర్వదించాను కాబట్టి ఈరోజు నువ్వు పడుతున్నటువంటి బాధకు, అలాగే ఒక మంచి అంటే నువ్వు దేని గురించి అయితే బాధపడుతున్నావో దానికి తగినటువంటి ఆ గాయాన్ని మానిపేటువంటి మందును నీ వద్దకు నేను తీసుకొచ్చాను. నేను నీ గాయాన్ని పూర్తిగా నయం చేయబోతున్నాను కాబట్టి నాపై నువ్వు ఏర్పరచుకున్నటువంటి నమ్మకాన్ని, నాపై నువ్వు పెంచుకున్నటువంటి భక్తిని, అలాగే నాపై నువ్వు ఎనలేనటువంటి చూపిస్తున్నటువంటి ఆ ప్రేమకు నేను ఎప్పుడు కూడా దాసుడిని అవుతాను. నేను ఎప్పుడు కూడా వాటి గురించి నేను అనుకుంటూ ఉంటాను. నా బిడ్డలందరూ ఎంతో చక్కగా ఆనందంగా ఉంటేనే కదా నేను కూడా సంతోషంగా ఉండగలను. భగవంతుడి యొక్క దృష్టి నీపై తప్పకుండా ఉంటుందని తెలుసుకొని సంతోషిస్తావు. చూడు, అది నిజంగా నీకు గొప్ప అవకాశం. ఎప్పుడు కూడా నీకు ఎన్నో రకాలైనటువంటి అవకాశాలను, గొప్ప విషయమే నీకు ఎప్పుడు కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం తోడుగా ఉందని నమ్మావు కాబట్టి ఈరోజు ఇంతవరకు నీకు ఇన్ని కష్టాలు వచ్చినా కూడా నువ్వు భగవంతుడిపై ఎప్పుడు కూడా ఉన్నటువంటి నిశ్చలమైనటువంటి భక్తిని మాత్రం కోల్పోలేదు. ఏకాకి అయినప్పుడు, బాధలో ఉన్నప్పుడు, సంతోషంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఒకేలాగా స్పందించావు. భగవంతుడే నీకు ఉన్నాడు అనే నమ్మకంతో ఉన్నావు. అలాగే నా సమయం బాగా లేకపోయినా ఎప్పుడు కూడా బాధపడలేదు బాబా. ఎందుకంటే నువ్వు ప్రతి ఒక్కరి దగ్గర కూడా వారికి కావలసినటువంటి అతి ముఖ్యమైనటువంటి సమాచారాన్ని కానీ సహాయాన్ని కానీ ఏదో ఒక రూపంలో ఒక సమయానికి అయితే అందిస్తావనే ధైర్యం నాకు ఎప్పుడు ఉంటుంది. నువ్వు నీ సమయం కోసం ఎప్పుడు కూడా ఎదురు చూస్తూ ఉండు. నువ్వు సంతోషంగా ఉంటావనేటువంటి నమ్మకాన్ని నీలో నువ్వే కల్పించుకో. జీవితం చాలా చక్కగా, ఆనందంగా, సంతోషంగా ఉంటుంది. ఎప్పుడు జరగవనేటువంటి అపనమ్మకాన్ని పెట్టుకోవద్దు. సమయం నీ కోసం నువ్వు వేచి చూస్తూ ఉంటావని కూడా నాకు తెలుసు. ఎప్పుడు ఏ సమయం వస్తుందో ఆ సమయానికి తప్పకుండా మాకు అందిస్తావని కూడా తెలుసు. కానీ మేమే ఏవో కోపతాపాలతో, లేదంటే అసహనంతో, అసంతృప్తితో మాకు ఆ కోరిక నెరవేరడం లేదనో, లేదంటే నా సమస్య దూరం అవుతుందనో, ఇంకా ఎప్పుడు కూడా ఆ సమస్య దూరం కావడం లేదనో కొన్నిసార్లు నిన్ను దూషించవలసినటువంటి పరిస్థితులు వస్తున్నాయి. చూడమ్మా, నువ్వు ఎన్ని కష్టాలు పడినా తప్పకుండా నువ్వైతే ఒకటైతే గుర్తుంచుకో. నువ్వు ఎన్ని కష్టాలు పడినా కానీ అది భగవంతుడు నిన్ను కష్టానికి గురి చేయాలి అనేటువంటి ఉద్దేశంతో నీకు ఆ కష్టాన్ని ఇవ్వడు. కేవలం మీరు పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాప ఫలితాలు ఆధారంగానో, లేదంటే కొన్ని కొన్ని మీరు ఇప్పుడు అనుకుంటూ ఉంటారు కదా, మేము అలా చేసి ఉంటే బాగుండేది, ఇలా చేసి ఉండకపోతే బాగుండేదేమో, మేము చేసిన పాపపుణ్యాలను బట్టి మాకు దేవుడు ఇలాంటి శిక్షలను ఇస్తున్నాడేమో, మేము మంచి కర్మలను చేస్తే మంచి, చెడు కర్మలను చేసి ఉంటాం కనుక మేము ఈ జీవితాన్ని అనుభవిస్తున్నామని మీరు అనుకుంటూ ఉంటారు. నిజమే, మనం చేసిన పాపపుణ్యాల ఆధారంగానే మన జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు చేస్తున్నటువంటి పనుల వలన మీరు కోరి కష్టాలను తెచ్చుకుంటూ ఉంటారు. అంతే తప్ప భగవంతుడు ఎప్పుడు కూడా తన బిడ్డలను కష్టాల పాలు కమ్మంటూ అలా కష్టాలను ఇచ్చి చూస్తూ ఆయన సంతోషంగా ఊరుకోడు కదా. నా అనుకునే వారి దగ్గర ఎప్పుడూ కూడా నువ్వు చేయి చాపేటువంటి పరిస్థితి అయితే నీకు ఇప్పటికీ రాలేదంటే దానివల్ల భగవంతుడు నీకు ఎంతగా అనుగ్రహ వర్షాన్ని కురిపించాడో ఇప్పటికైనా తెలుసుకో. ఏదైనా కానీ ఒక కథ మొదలు అయినప్పుడు దానికి ముగింపు కూడా ఉంటుంది. అది సుఖాంతంగా కానీ లేదంటే దుఃఖాంతంగా కానీ ఏదైనా కానీ ఒక కథ మొదలైనప్పుడు దానికి ఖచ్చితంగా ముగింపు ఉన్నట్లే నీకు కూడా ఒక కష్టం వచ్చినప్పుడు దానికి ముగింపు అనేది ఉంటుంది కదా. అలాంటి సమయమే ఈరోజు. పూర్తయ్యేలోపు నువ్వు తప్పకుండా నీకు జీవితంలో ఒక మంచి సంఘటన అయితే జరగబోతుంది. ఆ సంఘటన ద్వారా నీకు ఇప్పటి వరకు లేనటువంటి అవకాశాలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి తప్పకుండా నువ్వు అందుకునే విధంగా మంచి గమ్యానికి నిన్ను చేర్చే విధంగా రాబోతున్నాయి. ఆ అవకాశాలను నువ్వు అందిపుచ్చుకొని నీ జీవితంలో నువ్వు ఇంకా ఎన్నో ఎన్నో లక్ష్యాలను, విజయాలను పొందాలని మీ సాయిని నుండి కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాడు. సో విన్నారు కదండి బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం. మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా నాకు మర్చిపోకుండా కామెంట్ అయితే రాయండి. మీకు నేను చిన్న చిన్న ప్రయత్నాలు అంటే నా వంతుగా నేను ఏదో ఒక విధంగా మీకు మంచి జరగాలని నేను ఆ దేవుణ్ణి ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా ఈ వీడియో కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేయండి. ఇంకా మీకు వీలైతే ఇంకొంతమంది సాయి భక్తులకు మన వీడియోని షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. మీ ప్రయత్నమే నాకు ఎన్నో రెట్ల ఆనందాన్ని తప్పకుండా ఇస్తుంది. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. బాబాగారి ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.